చేస్తారు మీరు గవర్నమెంట్ కంటే? గతంలో చూసుకుంటే చాలా సార్లు మీలో మీ మధ్యనే కొంచెం ఐక్యత లోపించింది అన్నట్టు కనిపిస్తా ఉన్న పరిస్థితి. సో ఏం డిమాండ్ చేస్తారు మీరు?
ఇప్పుడు మా గవర్నమెంట్కి ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటిదంటే టూ త్రీ పెంచాలని చెప్పేసి. టూ త్రీ ఎందుకు పెంచమంటున్నామంటే ఇప్పుడు డిఎస్సికి పెంచారు అంటే గత ప్రభుత్వంలో ఐదు వేలు ఉంటే ఆరు వేలు యాడ్ చేసి పదకొండు వేల వరకు ఇచ్చారు. గ్రూప్ వన్ ఐదు వందల మూడు ఉంటే అరవై యాడ్ చేసేసి ఇచ్చారు. కానీ మళ్ళీ వైద్య శాఖలో కూడా కొన్ని పెంచారు, దాన్ని మేము స్వాగతించాం. కానీ ఇక్కడ టూ త్రీకి కూర్చున్న వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళకి పెంచారు కాబట్టి పెంచకూడదని కాదు, కానీ ప్రధానంగా ఏంటంటే వాళ్ళకి న్యాయం చేసినట్టుగా మమ్మల్ని కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి పెంచినప్పుడు మాకు కూడా చూడాలి కదా. ఇదే బస్సు యాత్రకు తిరిగి ఇదే మేము ఒక్కొక్క candidate minimum at least thirty to seventy వరకు ఓట్లు గ్యాదర్ చేసి మేము మిమ్మల్ని తీసుకొచ్చాం. ఎందుకంటే ఆ రోజు కూడా ప్రధాన సమస్య ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా టీఎస్పీఎస్సీ ముట్టడి ఎందుకు జరిగింది ఈ గ్రూప్ టూ పైనే. కానీ ఈ గ్రూప్ టూనే పక్కన విస్మరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో మేమేమో అంటున్నామంటే ఈ ఏడు వందల ఎనభై మూడు ఉండి ఉండొచ్చు, కానీ ఏడు జోన్లు అయ్యేసరికి కొన్ని జోన్లలో వచ్చేసి ఈ టూ వచ్చేసి ఉద్యోగాలు లేవు. ఇప్పుడు మా జోన్లో వచ్చేసి మా మా క్యాస్ట్కి డీటీ లేదు, సబ్ రిజిస్ట్రార్ లేదు, ఏసీటీఓ లేదు. అంటే ఉన్నది అలా ఒక రెండో మూడో ఉన్నాయి. ఆ రెండు మూడుకి మళ్ళీ మేము అందరం పోటీ పడాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు మేము లాస్ అవుతా ఉన్నాం. కొంచెం యాడ్ చేస్తే మాకు పోస్టులు యాడ్ అవుతాయి. మళ్ళీ ఇది దీన్ని ఏంటంటే డిసెంబర్లోకి ఎందుకు తీసుకెళ్ళాలంటున్నామంటే ఇప్పుడు నేను గ్రూప్ వన్ క్వాలిఫై అవుతాను. గ్రూప్ వన్ క్వాలిఫై అయితే ఏమవుతుంది అంటే ఇప్పుడు నేను మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలి తక్షణమే. అంటే మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలని మీరు ఎంత టైం ఇచ్చారు? జూన్ తొమ్మిదిలో మీరు పెట్టేసి అక్టోబర్లో ఎగ్జామ్ అని చెప్పేశారు. అంటే దేనికి దానికి ప్రిపేర్ అయ్యే విధానానికి సరిపడే టైం అని మీరు ఇచ్చారు కదా. మరి ఈ ఈ ఈ టైంలో మేము గ్రూప్ టూ మళ్ళీ ప్రిపేర్ అవ్వాలంటే ఎంసీక్యూ, అది గ్రూప్ వన్ వచ్చేసి డిస్క్రిప్టివ్ అన్నప్పుడు ఇక్కడ ఏంటిది మళ్ళీ లాస్ అవ్వాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఎవరు మళ్ళీ ఆల్రెడీ జాబ్ ఉన్న వాళ్ళే లాభపడతారు. అంటే ఏ జాబ్ లేకుండా మాలాగా ఉన్న వాళ్ళు మొత్తం లాస్ అవుతూ ఉంటాం. ఎందుకంటే డిస్క్రిప్టివ్ ఎంసీక్యూ వేరు మెథడాలజీ. ఇదే టూను తీసుకెళ్లి డిసెంబర్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ గ్రూప్ వన్ రాసుకొని కూడా అంటే హాఫ్ డే ఏమో మెయిన్స్కి, హాఫ్ డే ఏమో ఎంసీక్యూకి ప్రిపేర్ అవుతా ఉండి లాస్ట్కి రాసుకోవచ్చు. అంటే వన్కి న్యాయం జరిగినట్టు అయితే టూకి అయితే త్రీకి అవుతుంది. అదే టూ త్రీ కూడా సేమ్ సిలబస్ కాబట్టి వచ్చే ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇప్పుడు ఏ జాబ్ లేకుండా ఉన్న నిరుద్యోగి టూ రాసినా కూడా త్రీకి వరకు వచ్చేసి నవంబర్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. అంటే ఇదే వెయిట్ వెయిట్ చేసే బదులు అంటే ఇక్కడ లాస్ అయ్యే బదులు ఈ టీ టూను తీసుకెళ్లి డిసెంబర్లో వేసి కొన్ని పోస్టులు యాడ్ చేస్తే అప్పుడు ఇక్కడ పది సంవత్సరాల నుండి ఉంటున్న ప్రతి నిరుద్యోగికి అంటే అందరికీ ఉద్యోగాలు రావు, టాలెంట్ ఉన్న వాళ్ళకే వస్తుంది. అప్పుడు కూడా ఈ పెంచడం వల్ల ఏంటంటే కొన్ని కేటగిరీకి ఒక్కొక్క పోస్టులు అయినా యాడ్ అయినా కూడా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి చెప్తా ఉన్నాం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ డిఎస్సి వాళ్ళకేమో ఆగస్టులో ఎండ్ అవుతా ఉంది ఐదో తారీఖు, ఏడో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు అని చెప్పేసి గ్రూప్ టూ ఉంది. అంటే ఒక ప్రతి గ్రామీణ విద్యార్థికి ఏంటిదంటే ఇది ఒక యూపీఎస్సీ లాంటిది. మరి వాళ్ళు ఎందుకు లాస్ అవ్వాలి? ఆ డిఎస్సి వాళ్ళు కూడా ఈ డిసెంబర్లో వేస్తే వాళ్ళకు కూడా టైం దొరికిద్ది, అప్పుడు వాళ్ళు టూ త్రీ వాళ్ళు కూడా రాయగలుగుతారు. అంటే అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఇందులో ఉన్న ప్రధానంగా ఇది అంశం. ఇంకో విషయం ఏంటిదంటే ఒక డిఎస్సి క్యాండిడేట్ ఒక గ్రూప్ టూ రాసుకోవచ్చు, కానీ ప్రతి గ్రూప్ టూ క్యాండిడేట్ డిఎస్సి రాసుకోలేరు. అందుకని ఇక్కడ ఏంటిదంటే డిఎస్సి ముంగట జరిగి తర్వాత ఈ డిసెంబర్లో ఇది కనుక జరిగితే ఇది అందరికీ ఈ ఉన్న యావత్ తెలంగాణలోని నిరుద్యోగికి అందరికీ సమన్యాయం జరిగినట్టు ఉంటుంది. అందుకనే దయచేసి నేను ఏమంటున్నా అంటే cm revanth reddy గారికి తను మా పక్షాన ఆలోచిస్తారని చెప్పేసి ఇంకా హోప్తోనే ఉన్నాము. నువ్వు ఒకవేళ కనుక ఈ రోజు కనుక రాకపోతే రేపు జరిగే టీఎస్పీఎస్సీ ముట్ట ముట్టడిలో మా గత ప్రభుత్వానికి చూపెట్టిన మా ప్రతాపం ఏంటిదో ఇక్కడ కూడా మేము చూపెడతా ఉంటామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
సో రేపు ఉంటుందా భారీ ఎత్తున ఉంటుందా ఉంటుందా అంటారా టీఎస్పీఎస్సీ ముట్టడి?
భారీ ఎత్తున అంటే గత ప్రభుత్వం కంటే ఎలాగైతే మేము జులకిచ్చామో వాళ్ళకు వీళ్ళకు కూడా కంపల్సరీ ఇస్తాం మేము. మళ్ళీ ఇంకో విషయం నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇక్కడ ఉన్న ప్రతి నిరుద్యోగికి మీరు ఎక్కడ ఎవరినైనా వెళ్ళి అడగండి, ఏ ఒక్కరికి కూడా యావరేజ్గా వేసుకున్న థర్టీ ఇయర్స్ ఉంది. అంటే ఇక్కడ రాకపోతే కనుక రేపు కనుక మేము స్థానిక ఎలక్షన్లో మా ప్రతాపం ఏమిటిదో అంటే యావత్ కింది నుండి మీ వేళ్లను పీకలిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక నిరుద్యోగికి ఏం రానప్పుడు చేసే పని ఏంటిదో నెక్స్ట్ ఏంటిదంటే అదే ఉంటుంది, రాజకీయమే. ఎందుకంటే మీరే చెప్తున్నారు, మీరు మీరు చదవకండి రాజకీయాలు చేసుకోండి అన్నట్టు మీరే ఇస్తున్నారు కదా సదా. ఇప్పుడు మాకు పెంచారనుకో మేము రాసుకుంటాం, మా చివరి ప్రయత్నం మేము చేసుకుని వెళ్ళిపోతాం. లేదంటే కనుక మీ ప్రతి సీటుకి ఎసరు పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నాను.
సో నిరుద్యోగులు అంతా కలిసి ప్రతి ఒక్క ఏరియాలో ఇప్పుడు రాజకీయంగా నిలబడి ఇంకా కొట్ల ప్రభుత్వం పైన కొట్లాడుతా అంటారా?
ఇప్పుడు ఏంటిదంటే మా పార్టీ వేరే ఏ పార్టీకి లేదు, ఈ పార్టీనే నమ్ముకున్నాం. ట్రాప్ అంటే కొంతమంది ఏమంటున్నారు, వేరే వేరే ప్రతిపక్షాలకు ట్రాప్ అవుతా ఉన్నాను అంట అంటా ఉన్నారు. కానీ మేము ఎవరికి ట్రాప్ అవ్వలేదు, ట్రాప్ అయింది మిమ్మల్ని. ఎందుకంటే మీరన్నా వస్తే మాకు ఏదన్నా చేస్తారని. ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా మేము ప్లకార్డులు తీసుకుని రోడ్ల మీద వచ్చాం. అంటే అక్కడ ఏం జరిగింది, లోపం జరిగిందనే కదా రోడ్డు మీదకి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు మేము రోడ్డు మీదకి వస్తున్నాం అంటే ఏంటిది, లోపం జరుగుతున్నట్టే కదా. మరి మీరు దీన్ని సవరించకపోతే ఎలా? కాబట్టి ఒకవేళ కనుక మాకు ఇది చేయకపోయి ఉండి ఉంటే నిరుద్యోగం అనేది మా పార్టీ, వేరే కాదు. అయ్యేదో బీఆర్ఎస్ బీజేపీ లేకపోతే congress అది ఇది కాదు. మా మతం నిరుద్యోగం, మా జాతి నిరుద్యోగ జాతి, మా బ్లడ్ గ్రూప్ నిరుద్యోగ జాతి, మా గుళ్ళు గోపురాలు స్టడీ హాల్స్. మాకు వేరే గుళ్ళు గోపురాలు లేవు. మీరన్నా వెళ్ళి అక్కడ గుళ్ళు గోపురాల దగ్గర మీరు రాజకీయాలు చేసుకోవచ్చేమో, కానీ మాకు రాజకీయం చేసుకోనికి ఎక్కడ మాకు ఏది లేదు. మాకు ఏదన్నా మా జీవితాల గురించి మాట్లాడాల్సి వస్తే ఇదే లైబ్రరీ. సో కాబట్టి మేము ప్రధానంగా ఏం చెప్తున్నాం అంటే పెంచితే ఏం లేదు, పెంచకపోతే ఏంటిదో మా తడాక ఏంటిదో చూపిస్తాం. ఎందుకంటే ఆ తడాక చూపెట్టడం వల్లనే గత సీఎం గౌరవనీయులు kcr గారు వచ్చేసి ఫామ్ హౌస్లో ఎలా పడుకున్నారో అదే నూట యాభై రూపాయలతో నేను వచ్చాను ఇక్కడ సీఎం పదవి చేయనికి అని చెప్పేసి మీరు ఎలా చెప్పారో అదే నూట యాభై రూపాయలతో మేము డబ్బులు ఇచ్చి cm revanth reddy గారిని వెనక పంపిస్తాం. అందులో ఏమాత్రం మేము తగ్గే ప్రసక్తే లేదు.